మనోవాంఛా సిద్ధిరస్తు. అస్మిన్ రాజా రాష్ట్ర గ్రామ యజమాన ఆచార్య అర్చక పాచక పరిచారకాభివృద్ధిరస్తు. దేశోయం సస్యశ్యామాభివృద్ధిరస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.
తదాస్తు.
ఓం అఖిలహేయ ప్రత్యనీక కళ్యాణ గుణాకర. అందరూ కూడా అందరూ కూడా బహుపరాక్ అని చెప్పండి. అందరూ కూడా బహుపరాక్. బహుపరాక్ అంటే స్వామివారిని నీవు చాలా గొప్పవాడివి అని మనం ఎలా అయితే పక్కవారిని జయ జయానో లేకపోతే ఆహా ఓహో అని పలుకుతూ ఉంటామో, అలాగే బహుపరాక్ అని అంటే మనందరం కూడా శ్రద్ధగా నిష్టగా ఇవన్నీ వినాలి అని స్వామివారు మహా చ- చక్రవర్తితో మహారాజు వస్తున్నప్పుడు చెబుతారు. బహుపరాక్ సావధాన అనగానే అందరూ కూడా చక్కగా ఆ, ఒక నియమనిష్టలతో ఉండాలి అనేటువంటి పదం అన్నమాట అది. అందువల్ల స్వామివారికి జయ జయధ్వానాలతో ఈ కళ్యాణాన్ని మనం ముగింపు చేద్దాం. అలాగే బహుపరాక్ అనేటువంటి నామాన్ని చెబుతూ ఉండండి. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేద వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ శ్రీ లక్ష్మీ నృసింహస్వామిన్న తిరుకళ్యాణ మహోత్సవే ఋగ్వేద ప్రియ ఋగ్వేద సేవామవధారయ అరుణపాల్ ఋగ్వేద.